ఆరోగ్య చిట్కాలు అంటే తెలుగులో ఆరోగ్యానికి సంబంధించిన ఉపయోగకరమైన సూచనలు, సలహాలు. ఇవి మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, వ్యాధుల బారి నుండి పడకుండా ఉండడానికి ఉపయోగపడతాయి. ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామం, తగినంత నిద్ర, ఒత్తిడిని తగ్గించుకోవడం వంటి అంశాలపై దృష్టి సారించడం ద్వారా సంపూర్ణ ఆయురారోగ్యాన్ని పొందవచ్చు. ఆహారాన్ని ఏ విధంగా తీసుకోవాలి? పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. సమతుల్య ఆహారం తీసుకోవాలి. జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్లను వీలైనంత వరకు తగ్గించాలి. నీళ్లు పుష్కలంగా త్రాగాలి. అదేవిధంగా వ్యాయామం చేయాలి. ప్రతిరోజు వ్యాయామం చేయాలి. నడవడం, పరిగెత్తడం, యోగా, ఇతర క్రీడలు చేయవచ్చు. నిద్ర ఏ విధంగా ఉండాలి? ప్రతిరోజు కూడా 7 నుండి 8 గంటల నిద్ర అవసరం. క్రమమైన నిద్ర వేళలు పాటించాలి. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా వంటి వాటిని చేయాలి. స్నేహితులు, కుటుంబ సభ్యులతో సమయం గడుపుతూ ఉండాలి. ఇతర చిట్కాలు ఏ విధంగా ఉన్నాయో గమనిస్తే క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవాలి. పొగ త్రాగడం, మద్యపానం వంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చేతులను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. ముఖ్యమైన గమనిక, ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వైద్యుని సంప్రదించడం ఉత్తమం. ఈ చిట్కాలు సాధారణ ఆరోగ్య సూచనలు మాత్రమే. వీటిని పాటిస్తూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఈ వీడియో మాకు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం భూయాత్. ఆరోగ్యమే మహాభాగ్యం.